అందరికీ ఆత్మీయ ఆహ్వానం. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు హైదరాబాద్కి సమీపంలో కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ వేదికగా అద్భుత సంబరం.
Hello sir.
Hi sir, ఎవరు సార్ మీరు?
ఏమండి, రెండు సార్లు పిలిచాను మిమ్మల్ని.
లేదు సార్, నేను అంటే ఏదో పరధ్యానంలో ఉన్నాను. నాకు పెద్దగా మీరు మీరు చెప్పింది మీరు పిలిచింది కూడా నాకు వినిపించలేదు సార్.
మీరు చూస్తే విద్యావంతుల్లా ఉన్నారు.
అవును సార్.
స్థితిపరుల్లా ఉన్నారు.
ఓకే.
పేరు ప్రతిష్ట ఉన్న వారిలా ఉన్నారు.
అవును సార్, అవును సార్.
మహాభాగ్యవంతులా ఉన్నారు.
అవును సార్.
మీకేంటి సార్ పరధ్యానము?
లేదు సార్, నేను డైలీ దైనందిన జీవితంలో కూడా ఎవ్రీ మూమెంట్ ఇప్పుడు ఏ నిమిషం నిమిషం అక్కడ ఇదిలో ఉండడం అన్నది మాకు తెలియట్లేదు సార్. ఎప్పుడో ఒక పని చేస్తూ ఉంటాం, కానీ ఆలోచన ఎక్కడ వేరే పనిలో ఉంటూ ఉంటుంది. కానీ ఉన్న స్థితిలో ఉండడం అన్నది మాకు అంత తెలియదు సార్. ఎలా సార్, ఎలా ఉండాలంటారు?
ఏమీ లేదు సార్.
ఓకే.
కడ్తాల్ అనే మహబూబ్ నగర్ కడ్తాల్ అనే శక్తి క్షేత్రం మహేశ్వర మహాపిరమిడ్ అని చెప్పేసి ఒక క్షేత్రం ఉందండి.
ఓకే సార్. ఓకే. ఓకే.
అది శ్రీశైలం హైవేలో ఉందండి.
ఓకే ఓకే సార్.
ఇది కడ్తాల్ అనే గ్రామం.
ఓకే సార్.
అక్కడ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారిని అవతార పురుషులు బయలుదేరి అక్కడ సమాధి అయ్యారు.
ఓకే సార్. Okay sir.
ఆ ప్రదేశానికి మీరు వెళ్ళినట్టయితే మీకున్న పేరు, మీకున్న ప్రతిష్ట, మీకున్న భాగ్యము, మీకున్నటువంటి పలుకుబడి ఉన్నా సరే మీరు అసంతృప్తితో ఏదో ఆలోచనలు ఉన్నారు కాబట్టి మీ మీ యొక్క భాగ్యము, మీ పలుకుబడి, మీ ధనము, మీ బంధుకోటి, మీ స్నేహితులు ఎవరూ తీర్చలేనిది మీకు అక్కడ దొరుకుతుందండి.
ఓకే సార్. ఓకే ఓకే సార్. ఓకే. ఓకే సార్. ఓకే. ఓకే సార్. ఓకే సార్. Okay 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 sir.
మీరు పొందుతారండి సార్.
Okay sir.
మీలాంటి మహానుభావులు తప్పనిసరిగా మా ఆశ్రమానికి విచ్చేయాలని కోరుకుంటున్నాను.
Okay sir. తప్పకుండా సార్. ఓకే చెప్పండి సార్, ఇప్పుడు మీరు కడ్తాల ప్రోగ్రామ్ అంటున్నారు కదా, అక్కడ మేము ఏమన్నా వచ్చి అక్కడ మనీ పరంగా కానీ మేము అక్కడ ఏమన్నా అమౌంట్ పెట్టి అది విద్య నేర్చుకోవాలంటారా, అది ఫ్రీగా నేర్పిస్తారా?
సార్. తమరు వచ్చి మీరు ఒకసారి అక్కడ అడుగు పెట్టండి.
ఓకే. Okay sir.
ఆ యొక్క శక్తి క్షేత్రం యొక్క అనుగ్రహం ఏంటి మీకు తెలుస్తుంది.
ఓకే Okay.
మీరు అక్కడ రూపాయి పెట్టి కాఫీ కొనుక్కోక్కర్లేదు, భోజనం కొనుక్కోక్కర్లేదు, Tiffin కొనుక్కోక్కర్లేదు, వసతి సౌకర్యాలు కూడా మీరు ఏమి చెల్లించిన అవసరం లేదు.
ఓకే సార్. ఓకే సార్. Okay sir. Okay sir. Okay. Okay sir.
హాయిగా అన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Okay sir.
మీకు ఒక్కరికే కాదండి, మీ కుటుంబ సపరివార సమేతంగా బంధుమిత్రులతో సహా మీరు ఎంత మందిని తీసుకొస్తే తీసుకురండి.
Okay sir. ఓకే సార్. Okay sir.
మిమ్మల్ని ఏమి రూపాయి ఏమి అర్థించే పరిస్థితి ఏమి లేదు.
Okay sir.
మిమ్మల్ని దేవుళ్ళ చూసుకుంటాం. మీరు వచ్చి మీకున్న కీర్తితో, మీకున్న ధనముతో, మీకున్న ప్రతిష్టతో మీరు పొందలేని ఆనందాన్ని అక్కడ మీరు పొందుతారు.
అయితే మేమే కదా సార్, మా స్ట్రీట్ లో వాళ్ళని అందరూ కూడా నేను తీసుకుని కడ్తాలకు వస్తుంది సార్. చాలా కడ్తాల్.
ఛలో కడ్తాల్.
ఛలో కడ్తాల్, ఛలో కడ్తాల్, తమరందరూ రావాలని, మీరు బా మీరు భాగ్యవంతులుగా ఉన్నారు, మీరు మహాభాగ్యవంతులు అవ్వాలని, అందరినీ మహాభాగ్యవంతులు చేయాలని, కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్ ధ్యాన మహా యాగానికి మీరు రావాలని కోరుకుంటున్నాం స్వామి.
ఛలో కడ్తాల్, ఛలో కడ్తాల్. తప్పకుండా సార్, ఇంత మంచి సందేశాన్ని మాకు ఇచ్చినందుకు వేల వేల కృతజ్ఞతలు సార్.